హాయ్ అండి, hello, welcome back my channel Naresh chitty Daily vlogs. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు ఆ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అయితే వస్తుంది. ఇవాళ అయితే సడన్గా మేమైతే అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మేమైతే మహబూబ్ నగర్లో ఉన్నాము. మహబూబ్ నగర్లో వచ్చినాక నాకు ఇంకా వీడియో కంటిన్యూ చేద్దాం, అయ్యో అనవసరంగా సిటీ నుంచి తీసుకోలేనా అనిపించింది. ఇంకా మహబూబ్ నగర్కి వచ్చినాక వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను. నాకైతే మహబూబ్ నగర్కి వస్తే ఎక్కర్లేని సంతోషం అవుతుంది. మహబూబ్ నగర్ పేరు వింటేనే ఒక హ్యాపీనెస్. ఎవరైనా మాది మహబూబ్ నగర్ అని చెప్పినా, అది బస్ పైన పేరు చదివినా ఎంతో సంతోషం అవుతుంది. ఇంకా మేము ఫైనల్గా మహబూబ్ నగర్ నుంచి ఇంకా అత్తయ్య వాళ్ళ ఊరికి అయితే వెళ్ళాలి. ఇంకా ఊర్లో అయితే కొంచెం పని ఉంది, ఇంకా పని చూసుకొని మళ్ళీ వాళ్ళనే రిటర్న్ అవ్వాలి. ఇంకెక్కడ ఆగకుండా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్తున్నాము. ఇంకా అయితే మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఏమో ఉన్నాయంటే ప్రచారాలు అయితే బాగా జరుగుతున్నాయి మహబూబ్ నగర్లోన. అయితే శివరాత్రికి ఒక 4-5 డేస్ బ్యాక్ వీడియో. శివస్వాములు కూడా కాలినడకన వెళ్ళే వాళ్ళు పాదయాత్ర చేస్తూ ఇంకా శ్రీశైలం అయితే వెళ్తున్నారు. మాకు చాలా శివస్వాములు అయితే మధ్యలో అడ్డం వచ్చారు. ఇంకా వాళ్ళకి మొక్కేసుకొని ఇంకా మేము బయలుదేరి ఇంక ఇంటికి అయితే వచ్చేసాం. మా రోజ్ ఫ్లవర్ చెట్టుకు అయితే కొన్ని పువ్వులు పూసినాయి, ఎప్పుడు కూడా ఎక్కువగా వస్తాయి. మేము వచ్చి హాఫ్ అన్ అవర్ అయింది. అప్పట్లో మా పిల్లల డ్రెస్సులు అయితే రెండు చేంజ్ అయిపోయినాయి. ఊరికి వస్తే అట్లుంటుంది వాళ్ళ ఆట. ఇక నేను చాలా రోజులు అవుతుంది కదా ఇంట్లో వీడియో తీసుకుందామని నేను వీడియో తీసుకుంటుంటే మా బాబు అయితే విపరీతంగా సతాయిస్తుండు వీడియోలో నన్ను తీయని. తీయడానికి ఏంటంటే మా బాబు నార్మల్గా ఇప్పుడు బట్టలు లేకుండా ఉన్నాడు, తీయి తీయని నా ఎంబడి పడుతున్నాడు. కానీ నేను వీడియో తీస్తలేను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు హోమ్ టూర్ చేద్దామని, అస్సలు అవ్వట్లేదు. ఏదో అట్లా చిన్నగా అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఊరికి వెళ్తే ఖచ్చితంగా లాంగ్ వీడియో అయితే తీసి హోమ్ టూర్ అయితే చూపిస్తాను. మా ఇంట్లో అయితే ఎక్కువ సామాన్లు ఏమి ఉండవు, నార్మల్గా కొన్నే ఉంటవి. ఇంకా కొన్ని కూడా నేను నెక్స్ట్ టైం అయితే ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తూ ఉంటాను. మేమైతే ఊరికి వచ్చిన పని కూడా అయిపోయింది. ఇంకా మా అత్తమ్మ కూడా సడన్గా మా ఎంబడి అయితే వస్తుంది. ఇంకా ఇంట్లో అయితే వంట చేసింది మేము వస్తున్నాం అని చెప్పి. ఇంకా సిలిండర్ అయితే అయిపోయిందంటే కట్టెల పొయ్యి మీద చేసింది. ఇక మా అత్తమ్మ ఊరికి వస్తుంది కాబట్టి మా ఎంబడి ఇంకా మేమైతే అంట్లు తోమేస్తున్నాను. ఇక బయలుదేరిన మా అత్తమ్మ రెడీ అవుతుంది, నేను అంట్లు తోమేస్తే పని ఫాస్ట్గా అయిపోతుంది, ఇంక వెళ్ళొచ్చు అని చెప్పి ఇంట్లో కొన్ని అంట్లు ఉంటే ఇంకా అంట్లు కూడా తోమేస్తున్నాను. నేనైతే ట్రైపాడ్ స్టాండ్ విరగొట్టారు, అందుకే నాకు డైలీ వ్లాగ్స్ పెట్టడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నాకు ఈ మధ్యన హెల్త్ కూడా మంచి లేకుండా కదా, ఇప్పుడు కొంచెం క్యూర్ అయింది, కొంచెం బెస్ట్గానే ఉంది. ఇంకా కంటిన్యూగా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తుంటాను. మా ఆయన అయితే ఊరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా కార్ని అయితే క్లీన్ చేశాడు. ఇంకా కార్ని కడిగి కార్ ఆరినాక ఇంకా లగేజ్ అయితే కార్లో పెట్టేశాను. ఇప్పుడైతే మా ఆడబిడ్డ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. చాలా రోజులు అవుతుంది. ఇంకా పిల్లలను కూడా చూద్దాం. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ తాత కూడా అక్కడనే ఉంటారు, వాళ్ళని కూడా చూసేసి మా ఆడబిడ్డను కలిసి ఇంక వెళ్దామని ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. ఇంకా మా ఆడబిడ్డ అయితే ఇంటి దగ్గర లేదంట, చేరి దగ్గర కూలోళ్ళు వచ్చిండ్రు.
చేనులో ఏదో పని ఉంటే చేపిస్తున్నా అని చెప్పింది. సర్లే ఇంత దూరం వచ్చాము, ఇంకా చేనుకి వెళ్ళి కలిసి చూసొద్దామని ఇంకా చేనుకి అయితే బయలుదేరుతున్నాం. ఫైనల్గా ఇంక ఇక చేనుకి కూడా వచ్చాం. మా బాబు అయితే మా అత్తమ్మని విపరీతంగా సతాయిస్తుంది. ఇక మా హస్బెండ్ అయితే పాపను ఎత్తుకొని ముందులా బయలుదేరుతా ఉన్నాడు. నేను వెనకాల వీడియో తీస్తూ వెళ్తున్నాను. ఇక చేనుకి వచ్చినాక ఎంత పాజిటివ్గా ఉందో అసలు ఆ పచ్చని పొలాలను చూస్తే. చాలా రోజులు అవుతుంది చేనుకి వెళ్ళక. అత్తయ్య వాళ్ళ చేనుకి అయితే అస్సలు వెళ్ళాము, ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ చేనుకి వెళ్ళేదాన్ని. కానీ ఇంక అక్కడ కూడా వెళ్ళక కొన్ని సంవత్సరాలు అవుతుంది, అంటే 2 ఇయర్స్ అట్లా అవుతుంది కావచ్చు. ఇంకా చేనుకి వెళ్ళినాక మస్తు హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడైతే మంచిగా బోర్లు దుంకడం, ఇంకా పిల్లలకైతే చేను దగ్గరనే సండే, ఇంకా వాళ్ళ సండే కాబట్టి పిల్లలు కూడా చేను దగ్గరనే ఉన్నారని వాళ్ళకి ఇంకొన్ని పండ్లు తింటారని ఇక పళ్ళు అయితే తీసుకొని బయలుదేరినాము. చూస్తున్నారు కదా వరి నాటేశారు. మా హస్బెండ్ చెప్తున్నాడు మెల్లగా నడువు కింద పడిపోతావని. అయితే ఫైనల్గా ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ పిల్లలను చూసి పిల్లలతో కొద్దిసేపు మాట్లాడి మా ఆడబిడ్డ అయితే కూలర్లను వదిలేసి మా దగ్గరకు అయితే వచ్చింది మేము వచ్చినామని. ఇక మా ఆడబిడ్డతో కూడా మాట్లాడి ఇంకా మేము వెళ్తాం, మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళే వరకు చీకటి అవుతుంది అని చెప్తే ఇంకా చేనులో అయితే కొన్ని ఆకుకూరలు కూరగాయలు ఉంటే ఇంకా మాకైతే తెంపిస్తా అని అయితే చెప్పింది. ఇంక ఇక్కడ కూర్చున్నాం, వెళ్ళంగానే తిను అని చెప్పేసి మేము అప్పుడే తినేసి బయలుదేరినాం కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళినాక కొన్ని వాటర్ తాగేసి ఇంకా మేమైతే ఆకుకూరలు తెంపుకోవడానికి అయితే వెళ్తున్నాం. మమ్మల్ని చూసినాక మా ఆడబిడ్డ చిన్న కొడుకు అయితే ఎంత సంతోషంగా ఊరుకొస్తున్నా చూడు. నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. వీడియో తీసుకున్నాను కానీ నాకు అప్పుడు అంతగా అనిపించలేదు, వాయిస్ ఓవర్ ఇస్తుంటే మస్తు హ్యాపీగా అనిపించింది. వాడైతే చిన్నోడు. చేను దగ్గర అయితే కొన్ని కూరగాయలు అయితే తెంపుకొని ఇంకా మేము మళ్ళీ 5:30కి అట్లా మళ్ళీ సిటీకి అయితే బయలుదేరాం. ఇంకా మళ్ళీ మహబూబ్ నగర్కి వచ్చినాను. నాకైతే మహబూబ్ నగర్లో ఎప్పుడు ఖచ్చితంగా వీడియో తీయడం ఇష్టము. ఖచ్చితంగా మహబూబ్ నగర్లో వెళ్ళేటప్పుడు కానీ మహబూబ్ నగర్కి వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వీడియో అయితే తీసుకుంటాను. నాకైతే ఇష్టం మన మహబూబ్ నగర్ అంటే. ఊరికి వెళ్ళినాకైతే మా ఊర్లో ఉండే కొంచెం మంది నా సబ్స్క్రైబర్స్ అయితే మా ఇంటికి వచ్చి ఈ అక్కనే వీడియోస్ తీస్తుంది అది ఇది అని నాతో అయితే మాట్లాడడానికి వచ్చారు. నాకు మస్తు హ్యాపీగా అనిపించింది. ఆ పిల్లలు అయితే స్కూల్ పిల్లలు, ఈ అక్క వీడియో చేస్తుంది, నేను మీ మహబూబ్ నగర్ అమ్మాయి అని నాతో వచ్చి మాట్లాడి ఇంకా కొద్దిసేపు మా ఇంటి దగ్గర ప్లేస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా మా పిల్లలతో కొద్దిసేపు ఆడుకొని వెళ్ళారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అంటే నన్ను కూడా గుర్తుపట్టడానికి అయ్యారా అని పెద్ద పెద్ద సబ్స్క్రైబర్స్ని చాలామంది యూట్యూబర్స్ సబ్స్క్రైబర్స్ కలిపినప్పుడు.